ధైర్యం గల ఒక కోతి పిల్ల కథ ఇది. చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. ఈరోజు కథలో ఒక చిన్ని కోతి పిల్ల గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక చిన్న కోతి పిల్ల ఉండేది. ఆ కోతి పిల్లకి ఎవరూ లేరు. ఎంతో పిరికితనం, అమాయకత్వం కలిగిన ఆ కోతి పిల్ల ఒకరోజు తనకు దొరికిన అరటి పళ్ళని తింటూ ఓ చెట్టు కింద కూర్చుంది. అక్కడికి అంతలో ఒక అల్లరి కోతి గుంపు వచ్చింది. అవి చూడడానికి బలిష్టంగా, నల్లగా, భయం కొలిపేలా ఉన్నాయి. అవి ఆహారం తింటున్న చిన్న కోతిపిల్ల దగ్గరకు వచ్చి చేతులు అరటి పండు లాక్కున్నాయి. ఆ మూడు కోతులు ఎప్పుడు కూడా చిన్న కోతిపిల్ల కనిపించినప్పుడల్లా అల్లరి చేస్తూ వెటకారంగా బాధ పెడుతూ ఉండేవి. కోతిపిల్ల ఎంత వారించినా వినకుండా చేతిలోని ఆహారాన్ని లాక్కొని కోతిపిల్లని గట్టిగా కింద పడేసి వెళ్ళిపోయాయి ఆ మూడు కోతులు. చిన్న కోతిపిల్లకి దుఃఖం ఆగలేదు. అది పరిగెడుతూ ఏడుస్తూ ఎటు వెళ్తుందో తెలియక అలా పరిగెడుతూనే ఉంది. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది కోతిపిల్ల. కోతిపిల్లకి అక్కడ ఒక చిన్న గుడి కనిపించింది. ఆ గుడిలో ఉన్న దేవుణ్ణి చూసి బాధతో అక్కడే కూర్చుండిపోయింది కోతిపిల్ల. తనలో ఉన్న భయాన్ని పోగొట్టమని ఆ దేవుణ్ణి ప్రార్థించసాగింది కోతిపిల్ల ఏడుస్తూ. ఎంతో దుఃఖంతో తన గోడ వెళ్ళబోసుకుంటున్న కోతిని చూసి ఎంతో శక్తివంతుడు, ధైర్యవంతుడైన హనుమాన్ స్వామి కోతికి కూడా తన ధైర్యంలోని కొంత ధైర్యాన్ని ఇచ్చాడు. హనుమాన్ స్వామి ఇచ్చిన అద్భుతమైన వరంతో అద్భుతమైన శక్తులు వచ్చాయి కోతికి. చిన్న కోతి పిల్ల శరీరంలో అద్భుతమైన శక్తి ప్రవేశించినట్టుగా అనుభూతి కలిగింది చిన్న కోతి పిల్లకి. ఎంతో భక్తితో హనుమాన్ స్వామికి నమస్కారం చేసి అక్కడి నుంచి బయలుదేరింది కోతి. చిన్న కోతి పిల్ల వెతుక్కుంటూ మూడు కోతులు ఉన్న చోటుకు వెళ్ళింది. తమ దగ్గరికి వచ్చి నిలబడిన చిన్న కోతి పిల్లను చూసి కోపంతో వెంటపడసాగాయి మూడు కోతులు. అయితే చిన్న కోతి పిల్ల కొంత దూరం పరిగెత్తనిచ్చి ఆ తర్వాత తన ధైర్య సాహసాలను చూపించింది. కళ్ళెర్ర చేసి వెనుతిరిగి వాటిని కొట్టసాగింది కోతిపిల్ల. గాల్లోకి ఎగిరి మరీ తన్నసాగింది మూడు కోతుల్ని. చిన్న కోతిపిల్ల కొడుతున్న దెబ్బలకు తట్టుకోలేకపోయాయి మూడు కోతులు. బక్క పలచగా పెరికిగా ఉండే కోతిపిల్లకి ఇంత శక్తి ఎలా వచ్చిందని ఆశ్చర్యపోయాయి మూడు కోతులు. కోతిపిల్ల ధైర్యానికి దెబ్బలకు తట్టుకోలేక అక్కడి నుంచి పరుగులంకించాయి మూడు కోతులు. వాటిని చూసి నవ్వసాగింది పకపక చిన్న కోతిపిల్ల. తనలోని శక్తికి తనే ఆశ్చర్యపోయింది చిన్న కోతిపిల్ల. ఇక ఎప్పుడు కూడా మూడు కోతులు తనను ఏడిపించవని, భయపెట్టవని ఆనందించింది కోతిపిల్ల. చిన్న కోతిపిల్ల చుట్టూ వెలుగుతున్న ప్రకాశవంతమైన వెలుగును చూసి మరింత భయపడి అక్కడి నుంచి పరుగులంకించుకున్నాయి మూడు కోతులు. ఇక అప్పటి నుంచి ఆనందంగా సంతోషంగా అడవిలో గడపసాగింది కోతిపిల్ల, ఎటువంటి భయం లేకుండా సంతోషంగా. పిల్లలు, మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.